ధ్యాన్చంద్ అంకితభావానికి జై బోలో అంటూ నినదించారు డాక్టర్ శంకర్ శర్మ. Hockey legend major Dhyan Chand hockey పట్ల ఆయనకున్న అంకితభావానికి జై బోలో అన్నారు డాక్టర్ శంకర్ శర్మ. శుక్రవారం స్థానిక స్పోర్ట్స్ అథారిటీ అవుట్డోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ ధ్యాన్ చంద్ యొక్క సేవలను కొనియాడుతూ క్రీడాకారులకు వివరించారు. భారతదేశ క్రీడారంగానికి పితామహుడిగా, పద్మశ్రీ మేజర్ ధ్యాన్ చంద్గా ఒలింపిక్స్లో స్వర్ణ పతకాలు అందించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆయన పుట్టినరోజును జాతీయ క్రీడా దినోత్సవంగా ఆగస్టు 29న ప్రకటించడం గర్వించదగ్గ విషయమన్నారు. జిల్లాలో వివిధ క్రీడాంశాల్లో విజేతలైన క్రీడాకారులకు డాక్టర్ శంకర్ శర్మ ట్రోఫీలు, పతకాలు అందించి అభినందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రిటైర్డ్ డీఎస్పీ డి మహబూబ్ బాషా, జిల్లా హాకీ అసోసియేషన్ కార్యదర్శి దాసరి సుధీర్, సంయుక్త కార్యదర్శి ప్రవీణ్, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు రామాంజనేయులు, క్రీడా సంఘ ప్రతినిధులు నాగరత్నమయ్య, శేక్షావళి, గంగాధర్, శ్రీనివాసులు, కొండపోగు చిన్నసుంకన్న, నాగేశ్వరరావు, కిరణ్, నబీ సాహెబ్, షకీల్, పరశురాముడు, ప్రభాకర్, వెంకటేష్ తదితరులు పాల్గొని ధ్యాన్చంద్ కాంస్య విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు.
Flair for sports. Night time ఆయన మూన్ లైట్ లో సెల్ఫ్ గా ప్రాక్టీస్ చేసుకునేవాడు. సెల్ఫ్ టాట్ పర్సన్ అతను. అతనికి ఎవరో దగ్గరుండి ట్రైనింగ్ ఇచ్చి అన్ని రకాల చూసుకునేది ఏం లేదు. ఆయన ఓన్ గా ఆటో పైలట్ అంటారు దాన్ని. ఆయన ఓన్ మోటివేషనే, ఆయన యొక్క ఆత్మనే ఆయనకు మోటివేషన్. ఆయన మెంటల్ స్పిరిట్, స్టామినా, రెసిలియన్స్, ఓటమి ఒప్పుకునే స్థితి, సింపుల్ గా ఉండడము, ఫ్లెక్సిబుల్ గా ఉండడము, ఎవరితోనైనా కలిసిపోవడము, సామాన్యుల్లా జీవించడము, ఎన్నో విషయాలు ఆయన దగ్గర మనమంతా నేర్చుకొని ఆయనని ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డేగా మార్చడము, ఆయన పుట్టినరోజును మనం ఎంతో గర్వించాల్సిన విషయము. అవే కాకుండా టోటల్ గా 7 టైమ్స్ ఒలింపిక్స్ లో ఇండియా గోల్డ్ మెడల్ వచ్చింది. ఫస్ట్ ధ్యాన్చంద్ 1928, 32, 36 ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించిన తర్వాత వరుసగా గోల్డ్ మెడల్స్ రావడానికి కూడా ఆయనే కారణమయ్యాడు. అంతటి గొప్ప వ్యక్తిని ఈ రోజు మనము గుర్తు చేసుకోవడము మనమంతా చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఈ ఇక్కడికి వచ్చిన చిన్నారులు ఎంతో ఉత్సాహంతో, ఉద్రేకంతో నేషనల్ స్పోర్ట్స్ డే అంటే ఏమి, మేజర్ ధ్యాన్చంద్ అంటే ఏమి, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏమి అనేది వీళ్ళంతా తెలుసుకోవాలి. స్పోర్ట్స్ ఒక ఫీల్డ్ లోనే ప్యూర్ మెరిట్ ఉంటుంది. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, ఆ రీజనల్ ఇంబ్యాలెన్సెస్ కు డిఫరెన్సెస్, నో డిస్క్రిమినేషన్. ఎవరికి మెరిట్ బాగుందో, ఎవరికి తెలివి బాగుందో, ఎవరి స్కిల్ టాలెంట్ ఉందో వాళ్ళు షైన్ అవుతుంటారు. ముఖ్యంగా హాకీ అనేది టీమ్ గేము. వాళ్ళ మధ్యన ఉండే అండర్స్టాండింగ్ కూడా చాలా బాగుండాలి ఒకరి మధ్యన ఒకరు. Most of the times non cooperation, incoordination, inferiority complex, jealousy, hatred, ఇటువంటి నెగటివ్ హ్యాబిట్స్, నెగటివ్ వైబ్రేషన్స్ లో ఓడిపోతుంటారు. పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి. ధ్యానం చేసుకోండి అందరూ, బ్రీదింగ్ బాగా తీసుకోండి, ప్రాణాయామం అలవాటు చేసుకోండి, ఫుడ్ హ్యాబిట్స్ చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. Street foods, junk foods, spicy foods అలాంటివి తినకుండా ఇంట్లో మీ తల్లిదండ్రులు చేయించిన ఫుడ్ తిని ఆరోగ్యంగా మీరంతా ఉండాలని ఇటువంటి నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా పిల్లలను, ముఖ్యంగా ఔత్సాహికులను, స్పోర్ట్స్ పీపుల్ అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఇక్కడ నా పక్కన ఎంతో మంది sports lovers, sports association secretaries ఈ రోజు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. దీనికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు దీనికి రామాంజనేయులు గారికి ఎంతో కృతజ్ఞతగా ఉంటాను నేను. Thank you.
అలాగే నెట్బాల్ అసోసియేషన్ నాగేశ్వరరావు గారు, కరాటే అసోసియేషన్ నుంచి షాకిల్ గారు, అలాగే వెయిట్ లిఫ్టింగ్ అసోసియేషన్ నుంచి కార్యదర్శి షేక్ షావలి గారు, జూడో అసోసియేషన్ నుంచి చంద్రశేఖర్, అలాగే రగ్బీ అసోసియేషన్ నుంచి సంయుక్త కార్యదర్శి కొండపల్లి చిన్నసుగ్గన్న గారు. ఇలాగా మిత్రులు, ఇంకా ప్రధానంగా మన సీనియర్ ఆర్చరీ అసోసియేషన్ ప్రతినిధి నాగరత్నమ్మ గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఇలాగా అన్ని క్రీడా సంఘాల ఆధ్వర్యమే కాదు, ఒక హాకీ అసోసియేషనే కాదు, మొత్తం క్రీడా ప్రపంచానికే ఒక మాంత్రికుడుగా పేరు పొందినటువంటి హాకీ లెజెండ్ ధ్యాన్చంద్ గారి పుట్టినరోజు ఆగస్టు 29న కాబట్టి కేంద్ర ప్రభుత్వమే గుర్తించి నేషనల్ స్పోర్ట్స్ డేగా ప్రకటించింది 1975లో. ఆ రోజు నుంచి నేషనల్ స్పోర్ట్స్ డే చిన్న చిన్నగా చేసుకుంటూ ఈరోజు మొత్తం మారుమూల ప్రాంతాలకు కూడా ధ్యాన్చంద్ అంటే ఏందో తెలిసే విధంగా ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో మాత్రమే, అసలు 1-2 జిల్లాల్లో మాత్రమే కాంస్య విగ్రహం ఉంది. మనం 10 సంవత్సరాల నుంచి పోరాటం అనంతరం మన కర్నూలులో మీ ఎదురుగా ఉన్నటువంటి కాంస్య విగ్రహాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి చాలా సంతోషిస్తున్నాం. హాకీ కాదు, మిగతా క్రీడాంశాల్లో కూడా మునుముందుకు వచ్చి ఉజ్వల భవిష్యత్తును పెంపొందించుకొని విద్యా ఉద్యోగాలను సంపాదించుకొని ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.